Hi friends,
Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు మా యొక్క వీడియో ఏంటంటే, అనంతగిరి మండలంలోని పంచాయతీలోని పెదబయలు గ్రామం దగ్గర ఒక వాటర్ ఫాల్ ఉందని చెప్పారనమాట.
Pedakota
అది ఎక్కడ ఎలా ఉందని మాకైతే తెలియదు. ఇప్పుడు మేము ప్రజెంట్ ఆ వాటర్ ఫాల్ చూడడానికైతే మేము లక్కీతో పాటు మేము వెళ్తున్నాం అనమాట. వెళ్ళే రూట్ వచ్చి ఈ ఈ రూట్లోనే వెళ్ళాలి. ఎలా ఉంది ఆ రూట్, ఎలా ఉంది ఆ ప్లేస్ ఎలా ఉందని మాకైతే తెలియదు. ప్రజెంట్ ఇప్పుడైతే మేము అక్కడ వెళ్ళబోతున్నాం. మేమున్న ప్లేస్ వచ్చి ఇప్పుడు పట్టం దగ్గర ఒక ఉప్ప జంక్షన్లో అయితే మేము ఉన్నాము. ఇక్కడ నుంచి పాటిగారు రూట్కి వెళ్ళి అక్కడ నుంచి మేము కివర్ల వెళ్ళాలన్నమాట.
ఓ కిందికి వెళ్ళాలి. ఇంకా
చాలా లోతుగా ఉంటుంది అన్నారు. ఇప్పుడు మనం ఆ కివర్ల రూట్కి వెళ్తున్నాం. ఇప్పుడు మనం ఇంకెళ్దామా? ఇదిగో ఇప్పుడు మేమైతే ఇప్పుడు బయలుదేరాం. మా లక్కీ వాళ్ళు అయితే కనుక స్కూటీ పట్టుకొని ఇంకా వాళ్ళు బయలుదేరుతున్నారు. ఇప్పుడు మేము బయలుదేరబోతున్నాం. ఫ్రెండ్స్, మేమైతే కొండ పైకి వచ్చి ఫ్రెండ్స్ మేమైతే వాటర్ ఫాల్కి వన్ కేఎం దగ్గరలో ఉన్నాము. మేము వచ్చే రూట్ అయితే చూడండి ఈ విధంగా అయితే ఉంది. వేలమామి నుంచి రైట్ సైడ్ రూట్ తీసుకుంటే కనుక అక్కడ నుంచి కొద్ది రోడ్ అయితే కనుక చిప్సులతో నిండిపోయి ఉంది. అక్కడ నుంచి రోడ్డు కొద్దిగా బాగలేకపోయినప్పటికీ రావడానికి అయితే వెహికల్స్ రావచ్చు, వస్తాయి. ఇక్కడ ఇక్కడ నుంచి మేము లోపల వెళ్తున్నామండి. ఫ్రెండ్స్, మేమైతే వాటర్ ఫాల్ దగ్గరలో చేరుకున్నాం. కాకపోతే వచ్చే రూట్లో వచ్చేసి రూట్ అయితే అసలు బాగలేదండి. ఈ రూట్లో ఇప్పుడిప్పుడే ఇలా సిప్స్ వేస్తున్నారు, సిప్స్ రూట్గా. మనమైతే వాటర్ ఫాల్ దగ్గర చేరువలో ఉన్నాము. వచ్చే వాళ్ళైతే కనుక వెహికల్స్ వెహికల్స్ అయితే వస్తాయి, కాకపోతే జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది.
బైక్ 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 అయితే వస్తాయి, కార్లు
బైక్లు అయితే వచ్చేస్తాయి. మేము ఒక వాటర్ ఫాల్ దగ్గరలో ఉన్నట్టు ఒక గ్రామంలో అయితే చేరుకున్నాం. గ్రామం రోడ్ గ్రామం ఒక మధ్య రూట్ నుంచి వెళ్తే మేము ఆ వాటర్ ఫాల్ దగ్గర వెళ్ళాలి.
చూడండి చిన్న పాప.
చూడండి, చిన్న పాప కూడా వాటర్ని బకెట్లో తీసుకెళ్తుంది. ఫ్రెండ్స్, మనమైతే పెదబయలు గ్రామానికి అయితే చేరుకున్నాం. ఇదిగో ఇక బోర్డు కనిపిస్తుంది చూసారా, పెదబయలు జలపాతం అని ఇక్కడే రాసి ఉందన్నమాట. ఈ యొక్క గ్రామం దగ్గరే ఒక జలపాతం అనేది ఉంది. ఇక్కడ మనకు అనువుగా అయితే కనుక లక్ష్మీ కిరాణా షాప్ అనేసి ఇక్కడ చిన్న షాప్ అయితే ఉంది. మనం ఇక్కడ జలపాతానికి వచ్చినప్పుడైతే మనం బిస్కెట్స్ కాబట్టి ఏదైనా తీసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇక్కడ మనమైతే ఇప్పుడు జలపాతం చూడడానికి మాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఇప్పుడైతే మేము జలపాతం ఎప్పుడు చూస్తాం అనుకుంటున్నాము. రండి, ఇప్పుడు మనమైతే అక్కడ వెళ్దాం. ఫ్రెండ్స్, మేమైతే ఇదిగో షాపు అయితే క్లోజ్ చేస్తుందని వెళ్దాం అనుకున్నాం. కానీ సమయానికి అక్క అయితే కొట్టు తెరిచారనమాట వచ్చి. మాకైతే అక్కడ కొద్దిగా ఫేస్ వాష్ చేసుకోవడానికి, కొద్దిగా తినడానికి ఏదైనా కొనుక్కుందామని ఇక్కడైతే వచ్చామన్నమాట. లేదంటే మా లక్కీ వచ్చి స్వీట్ బండి తీసుకుందాం అనుకున్నాడు. చాలా ఆకలితో ఉండడంతో మా లక్ష్మణ్ తమ్ముడు తట్టుకోలేడు అనమాట ఆకలిస్తే. కావున రెండు స్వీట్ బన్స్ అయితే తీసుకున్నాం. ఒక చిన్న సింతాల్ సబ్ అయితే తీసుకున్నాం.
బాబా నీకు జాంపండు కావాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వాటర్ ఫాల్ వెళ్ళే దారి అయితే ఇదే చూడండి. ఇక్కడైతే ఎటు వెహికల్స్ అయితే తీసుకెళ్ళడానికి అయితే ఛాన్స్ లేదు, అందుకనేసి మేము వెహికల్స్ అయితే ఇక్కడ స్టాప్ చేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తాం. కింది పక్కనే ఉందంట వాటర్ ఫాల్ అయితే, రండి వెళ్దాం.
గాయస్, మనమైతే పెదబయలు గ్రామం కింద ఉన్నాం అనమాట, కింద భాగంలో. ఇక్కడ వచ్చి మనకి ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గర ఉంది, దానిపైన వచ్చి ఒక చిన్న చాపర్ అయితే ఉంది. మనం ఇప్పుడైతే వాటర్ ఫాల్ దగ్గర వెళ్దాం. రండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం వెళ్దాం. మీకు కనిపిస్తుందా? మీకు కనిపిస్తున్న ఒక వాటర్ ఒక కింద భాగంలోనే ఆ ఒక వాటర్ ఫ్లో అవుతుంది. ఇంతవరకు మేమైతే ఇప్పుడు చూడలేదు. ఆ చూడడానికి చాలా దిగు దిగువగా ఉంది. ఏ విధంగా ఉందనేది మాకు తెలియదు. ఇప్పుడు మొత్తానికి ఆ ఒక వాటర్ ఫాల్ని మొత్తం నాకు వ్యూ పాయింట్ని ఆ వ్యూని చూసేద్దాం రండి. ఇక్కడ వచ్చి మేము వస్తున్న దారిలో అయితే కనుక అక్కలు అయితే అక్కడ గడ్డ నుంచి వస్తున్నటువంటి ఆ ఒక ఇసుకనైతే వాళ్ళు సేకరిస్తున్నారు, కూడబెట్టుకుంటున్నారు. అక్కలు కూడా ఇక్కడ కిందలో వాటర్ ఫాల్ ఉందని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు మనమైతే అక్కడ వెళ్ళి చూద్దాం. గాయస్, మనమైతే వాటర్ ఫాల్ దగ్గర ఉన్నాం, రండి వెళ్దాం. బయ్య బాబోయ్ పడిపోతుండే. చూసారా రాళ్ళు ఏ విధంగా పేర్చుకున్నారు పైన. ఇది ఒక పై భాగం అనమాట. ఈ వాటర్ ఫాల్ ఒక పై భాగం ఇది. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళ్ళడానికి అయితే ఇక్కడ రాళ్ళు అయితే పేర్చుకుని ఉన్నారు. వాటర్ ఫాల్ అయితే కిందన అయితే ఉంది, ఎందుకంటే పైనుంచి చూస్తున్నా కాబట్టి పై భాగం అయితే ఇది. రాళ్ళైతే ఎంత చక్కగా పేర్చున్నారు ఇక్కడ దాటడానికి ఒక గడ్డని. ప్రజెంట్ ఈ యొక్క వాటర్ ఫాల్ సారీ ఈ యొక్క గడ్డని అయితే దాటుదాం. గాయస్, ఇప్పుడైతే మనం వాటర్ ఫాల్ ఒక పై భాగానికి అయితే ఉన్నాం. ఇక్కడైతే మనం వాటర్ ఫాల్ ఒక అందాన్ని చూడడానికి అయితే ఇక్కడ కిందికి వెళ్ళడానికి వే అయితే లేదు. ఇక్కడున్న ఇసుక తీస్తున్నట్టు అక్కలు ఒక అక్కలకి ఒకసారి అడిగి చూద్దాం, కిందకి వెళ్ళి చూడడానికి మార్గం ఏమైనా ఉందేమో అని. అక్క, ఇక్కడ వాటర్ ఫాల్ కిందకి వెళ్ళడానికి రూట్ ఎక్కడ ఉంది? దారి ఇలాగ వెళ్ళాలా?
ఇలా ఇలా వెళ్ళాలి,
ఇలాగ వెళ్ళి కింద దిగాలా?
కిందకి దిగాలి.
Thanks అక్క. ఇప్పుడు అక్క చెప్పిన విధంగా మనం ఈ యొక్క మార్గాన్ని వెళ్ళేసి వాటర్ ఫాల్ యొక్క అందాన్ని చూద్దాం రండి. మనం ఇప్పుడు వాటర్ ఫాల్ ఒక పై భాగం నుంచి ఎలా కనిపిస్తుందో చూద్దాం రండి. చూడడానికి ఎంతో భయంకరంగానే ఉంది. వావ్, మతిపోతుంది చూడడానికి ఇక్కడ నుంచి.
చూసారా ఒక వాటర్ ఫాల్ ఎంత అందంగా ఉందో పైనుంచి చూడడానికి. కింద చూస్తే చాలా చూస్తే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది నాకు మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒక పై భాగం, పై భాగంలో వాటర్ ఫాల్ ఇది. ఈ కింద కనిపిస్తే ఒక రెండో భాగం, ఇంకా మూడో భాగం వచ్చి కిందనుందట. అక్కడ వరకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. టైం ఉంటే కనుక అక్కడ కూడా చేరుకుందాం. చూసారా ఇది ఎలా ఉందో? ఈ విధంగా అయితే వెళ్ళడానికి అసలు మార్గమే లేదు. ఎందుకంటే చూడడానికి చాలా లోయగా ఉంది, ఎటు చూసినా రాళ్ళు జారు రాళ్ళతో నిండి ఉందన్నమాట. కాబట్టి ఈ మార్గం వెళ్ళలేం. కాబట్టి మనము అక్కలు చెప్పిన విధంగా ఆ మార్గంలో అయితే వెళ్దాం. మనము కాసేపు కొద్ది ధైర్యం చేసి కింద ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడ చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి, ఎందుకంటే మన స్లిప్పర్స్ వల్ల కొద్దిగా జారిపోయే ప్రమాదం ఉండొచ్చు. కొద్దిగా ధైర్యం చేసి ముందు రావడంతో అందమైన వాటర్ ఫాల్ చూస్తున్నాం మేము. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు వాటర్ ఫాల్ ఒక ఫస్ట్ భాగంలో ఉన్నాం అనమాట. ఇది దానిలో పైలు అనమాట, వాటర్ ఫాల్ అంటే పై వాటర్ ఫాల్ ఇది. ఇందులో త్రీ స్టెప్స్ ఉన్నాయి మన వాటర్ ఫాల్కి. ఈ స్టెప్స్లో మనం పై భాగంలో ఉన్నాము. ఇప్పుడు చూస్తే కనుక పై నుంచి మనం పై ఒక వాటర్ ఫాల్ చూస్తున్నాం. మనం ఇప్పుడు వెళ్ళి రెండో ఒక వాటర్ ఫాల్ ఒక భాగాన్ని అయితే మనం ఇప్పుడు చూద్దాం. అక్కడ వెళ్ళిన తర్వాత కింద ఒక వాటర్ ఫాల్ ఏ విధంగా ఉందో తెలుసుకొని అక్కడ వెళ్ళ వెళ్ళవచ్చా, కుదురుతుందా కుదరదా అన్నది అక్కడ కనుక్కొని మనం వెళ్దాం అనమాట. ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు మనము సెకండ్ వాటర్ ఫాల్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు వాటర్ ఫాల్ యొక్క మొదటి స్టెప్ నుంచి ఇప్పుడు రెండో స్టెప్కి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాం. వాటర్ ఫాల్ యొక్క పక్క రూట్ నుంచి అయితే మనం ఇప్పుడు రెండో వాటర్ ఫాల్ చూడడం మీద వెళ్తున్నాం. రండి వెళ్దాం. ఫ్రెండ్స్, మొదటి భాగం చూసినప్పుడైతే కనుక వాటర్ ఫాల్ని ఆ పక్క నుంచి మార్గం చూస్తుండగా మాకైతే ఇక్కడ రెండో ఒక వాటర్ ఫాల్ అయితే ఈ సైడ్ భాగం నుంచి అయితే మేము చూడగలిగాం. చూడడానికి చాలా భయంకరంగా అండ్ చాలా అందంగా ఉంది. చూడడానికి ఊహించుకోవడానికి మాకైతే చాలా భయం వేస్తుంది ఇక్కడ నుంచి. మేము ఇక్కడ నుంచి ఒక రెండో వాటర్ ఫాల్ అయితే ఇక్కడ చూపించగలం. ఇంకా వెళ్ళే రూట్ అయితే చాలా డిస్టెన్స్లో ఉంది, చాలా లాంగ్గానే ఉంది. మేము ఇంకా దాని దగ్గర ఇంకా చేరుకోలేదు. ఇప్పుడు ఈ యొక్క మార్గం కింద నుంచి అయితే మేము అక్కడ వెళ్ళాలి. ఈ యొక్క రెండో వాటర్ ఫాల్ని చూసిన తర్వాత మీకు ఆ మూడో వాటర్ ఫాల్ అయితే చూపించాలా లేదన్నది మేము చూస్తాం, మార్గం కనిపి ఉందో లేదని తెలుసుకుని. ఏంటంటే ఒక వాటర్ ఫాల్ అయితే చూసేయండి. లక్కీ చూసేవా? చూడడానికి ఎలా ఉంది? నేను లైఫ్లో ఫస్ట్ టైం ఈ యొక్క వాటర్ ఫాల్ని ఈ విధంగా చూస్తున్నాను రా.
నేను కూడా సేమ్ అన్నయ్య, అంటే ఇంత లాంగ్ నుంచి ఇలాగా.
మనం అనంతగిరి వాటర్ ఫాల్ చూసాం రా, కటికి వాటర్ ఫాల్ చూసాం రా, ఇంకా కొన్ని వాటర్ ఫాల్ చూసాం.
ఆ, ఆ,
కానీ ఈ విధంగా అయితే నేను మొదటిసారి చూడ్డం. అది కూడా ఎలా ఉంది చూసావా? అక్కడ పైనుంచి ఎవడైనా స్లిప్ అయినా సరే కిందన జారి పడిపోవచ్చు, ఆడ ఇంకా ముక్కలు ముక్కలుగా అయిపోతాడేమన్నా భయం అయితే లోపల ఎక్కడి నుంచి నాకు పుడుతుంది. గాయస్, మేము ఒక రెండో వాటర్ ఫాల్ చేరేటప్పుడు అయితే మార్గం అయితే ఈ విధంగానే ఉంది. ఈ వేలో నుంచి వెళ్ళాలి మనం. ఎందుకంటే ఈ ఒక చాపరే ఉంది చూసారా, ఈ చాపరే లేకుంటే ఏదో అయినా మార్గం ఉండొచ్చేమో కానీ చాపరే చాలా ప్రమాదకరం. ఎందుకంటే చూడడానికి ఇది ఏటో వాళ్ళు కానీ చాలా ప్రమాదకరంగా అంచు నడుస్తున్నట్టు ఉంటుంది ఇక్కడ.
అనే ఇక్కడ చూడు, పండు చీరలు అయితే ఇరిగి పడిపోయినట్టున్నాయి చూడు. ఇక్కడైతే రాతులు ఇలా పడిపోయినట్టుగా కనిపిస్తున్నాయి.
అవునరా, ఇక్కడ ఇక్కడైతే కొన్ని రాతులు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి కొన్ని రాతులు పడి కిందన కొన్ని అయితే వెళ్ళిపోయి ఉంటాయి. కాబట్టి ఇక్కడ నుంచి మనం చాలా జాగ్రత్తగా వెళ్దాం. వెళ్ళటానికి మార్గాన్ని అయితే బాగానే ఉంది, కానీ అక్కడక్కడ కొన్ని చాపరాతులు అయితే చాలా ప్రమాదకరంగానే ఉన్నాను, నడవడానికి ఈజీగానైతే ఉన్నాయి. ఫ్రెండ్స్, మనమైతే వాటర్ ఫాల్ ఒక మధ్య మనం చేరుకున్నాం. వాటర్ ఫాల్ నుంచి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే, ఎందుకంటే మనం ఒక్కొక్క ప్రకృతి మధ్య ఒక్కొక్క అద్భుతమైన వాటర్ ఫాల్ మనం చూస్తుంటాం అన్నమాట. ఇప్పుడు మనం రెండో ఒక మధ్య భాగంలో వాటర్ ఫాల్ మనం చూస్తే కనుక చాలా అంటే చాలా అందంగా ఉంది. ఎలా అంటే మేము చెప్పలేము. ఇక్కడ ఈ యొక్క వాటర్ ఫాల్ దగ్గర మేము వెళ్తు వెళ్తుండగా మాకు దగ్గరకు వచ్చే కొద్ది మాకైతే ఎంతో అందంగా కనిపిస్తుంది ఒక వాటర్ ఫాల్. మనకు తెలిసినటువంటి కటికి అనంతగిరి వాటర్ ఫాల్తో పాటు అవే కాకుండా మనమైతే ఎక్కువగా అవే చూస్తుంటాం, కానీ ఈ వాటర్ ఫాల్ అయితే ఎక్కువగా ఎక్కువగా ఎక్కువ మంది అయితే సందర్శించలేదన్నమాట. గాయస్, మేమైతే ఈ యొక్క వాటర్ ఫాల్ దగ్గర వచ్చే కొద్ది మాకు అనిపిస్తుంది ఏంటంటే బాహుబలిలో మనం చూసినటువంటి గ్రాఫిక్స్ ఒక మూవీని చూసాం వాటర్ ఫాల్ని మనమైతే ఇక్కడ ప్రత్యేకంగా చూడొచ్చు. బాహుబలి వాటర్ ఫాల్ అయితే ఇది ఎలా అంటే ఇది మనం చూడడానికి చాలా అందంగా ఉన్నాను. ఇది మన ఒక ట్రైబల్ ఏరియాలోనే తెలిసి తెలియనటువంటి ఒక వాటర్ ఫాల్ అన్నమాట ఇది. ఫ్రెండ్స్, మొత్తానికి మేమైతే వాటర్ ఫాల్ అయితే రెండో వాటర్ చేరుకున్నాము. మేము ఈ యొక్క వాటర్ ఫాల్ చూడడానికి వచ్చినప్పుడు సందర్శించిన టూరిస్టుల వాళ్ళైతే ఇక్కడ ఎవరు రాలేదు. ఎందుకంటే మేము ఒక షాప్లో ఆ ఒక్కొక్క అక్కకి అడిగినప్పుడు ఏంటంటే తను చెప్పింది ఏంటంటే ఇక్కడ సండే పూటే టూరిస్టులు వాళ్ళు వచ్చి వెళ్తుంటారు అని చెప్పారనమాట. ఫ్రెండ్స్, మనకైతే ఈ యొక్క వాటర్ ఫాల్ అయితే మన గిరిజన గ్రామాల్లో మన గిరిజన ఏరియాలో అయితే కనుక ఈ యొక్క వాటర్ ఫాల్ చాలా అందంగా అయితే ఉంది. ఈ యొక్క వాటర్ ఫాల్ని మనము ఇంకా పై స్థాయికి తీసుకెళ్ళాలంటే కనుక మన పర్యాటక సంస్థ కూడా పట్టించుకుంటే ఈ యొక్క వాటర్ ఫాల్ అందాన్ని అయితే మన యొక్క టూరిజంని పర్యాటకులకి అనేక మందికి చూపించవచ్చు.
పర్యాటక సంస్థ పట్టించుకుంటే గనక
ఈ యొక్క వాటర్ ఫాల్ని మేము చూస్తున్నప్పుడు ఈ యొక్క వాటర్ ఫాల్ అయితే చాలా అందంగా ఉంది అండ్ లొకేషన్ కూడా చాలా బాగుంది. ఇంతకు మించి మేము చెప్పలేము, ఎందుకంటే చూడడానికి మీకైతే కెమెరాలో ఏ విధంగా కనిపిస్తే తెలియదు, కానీ మాకైతే ఇక్కడ చూసినప్పుడు చాలా అద్భుతంగా ఉంది.
చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
మీకు ఈ యొక్క వాటర్ ఫాల్ నచ్చితే కనుక, చూస్తుంటే కనుక కామెంట్ చేయండి. మొదటి రెండు వాటర్ ఫాల్ చూపించడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఒక వాటర్ ఫాల్ ఏంటంటే లాస్ట్ వాటర్ ఫాల్ అనమాట. ఈ వాటర్ ఫాల్లోనే ఈ వాటర్ ఫాల్ చూడడానికి ఎగ్జాక్ట్లీగా అనంతగిరి వాటర్ ఫాల్ కనిపిస్తుంది పైనుంచి. కిందకెళ్ళే మార్గాన్ని చూసామైతే కానీ మాకు కొంచెం సమయం చాలా లేకపోవడంతో మేము వెళ్ళదలుచుకోలేదన్నమాట. చూడడానికి చాలా లోతుగా ఉంది, చూడడానికి అనంతగిరి వాటర్ ఫాల్ లాగానే ఉంది. ఫ్రెండ్స్, మనమైతే వాటర్ ఫాల్ ఒక చివరి వాటర్ ఫాల్ ఇప్పుడు మొత్తానికి చూసాం. ఇక్కడ నుంచి చివరి వాటర్ ఫాల్ నుంచి మేము చూసింది ఏంటంటే చుట్టూరా కొండలతో నిండినటువంటి అడవులు అయితే మాకు కనిపించాయి. ఈ అడవుల పక్కనే అయితే ఒక మనము గ్రామం పేరు వచ్చి తోంకోట గ్రామం సమీపంలో అయితే కనుక మాకు ఈ యొక్క దగ్గరలో అయితే ఉన్నాం మనము. ఆ గ్రామం పైన అయితే అన్ని రాళ్ళతో నిండిన కొండ అయితే ఉంది, రాళ్ళతో నిండిపోయింది పూర్తిగా. ఆ ప్లేస్లో అయితే జాతర మా గ్రామం సైడ్లో అయితే కనుక ఫస్ట్ టైం అక్కడ జరుగుతుంది. అంటే మొదటిసారిగా జరిపే జాతర అయితే అక్కడ జరుగుతుంది అనమాట. ఆ గ్రామం ఒక విశేషం వేరే. ప్రజెంట్ ఈ ఆ ప్రాంతం మొత్తం చేపలతో నిండి ఉంది. మీకు ఫోన్లో కనిపిస్తుంది తెలియదు కానీ మాకైతే ఇక్కడ నుంచి కనిపిస్తుంది. ఆ ప్లేస్ మొత్తం రాళ్ళతో నిండి ఉంది అనమాట. నెక్స్ట్ టైం ఒకవేళ దాని గురించి వీడియో తీసే ఉద్దేశం ఉంటే కనుక ఆ రాళ్ళ గురించి ఆ గ్రామం గురించి తీస్తాం. ఈ పెదబయలు జలపాతాన్ని అయితే కనుక మేము చూడగలిగాం, విజిట్ చేస్తాం అనమాట ఈ ప్లేస్ని. ఈ ప్లేస్ కనుక అయితే మాకు చాలా నచ్చింది, చాలా ఎంజాయ్ చేస్తాం వచ్చి. ఈ ప్లేస్ మీకు నచ్చితే కనుక, ఈ యొక్క వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అయితే మీరు తప్పకుండా విజిట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. బాయ్.